ఆపరేషనే ఆదాముకు కోఆపరేషన్ అయింది.
హల్లెలూయా.
ఏమైంది?
కోఆపరేషన్ అయింది.
కోఆపరేషన్ అయింది. కోఆపరేషన్ అంటే సహాయము. ఈ ఆపరేషనే లేకుంటే ఆదాము కోఆపరేషన్ ఉండేది కాదు. ఎప్పుడైతే ఆపరేషన్ ద్వారా కోఆపరేషన్ అయిందో ఈ కోఆపరేషనే రిలేషన్ అయింది.
<laughs> రిలేషన్.
ఏమైంది? రిలేషన్ అయింది, సంబంధం అయిపోయింది. అంతే, ఇంకేం లేదు ఇందులో, అంతే కదా. కాబట్టి ఈ సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథములో వారిరువురు ఒక కొద్ది నిమిషాల్లో భార్యాభర్తలుగా ఉండడానికి ముందుగా దేవుడు నియమించినటువంటి నియమావళి ప్రకారము వారు ప్రమాణాలు చేయడము ద్వారా వివాహములో వారి ఇష్టాయిష్టాలను తెలియపరుస్తారు. ప్రభునందు ప్రియమైనటువంటి స్థానిక సంఘ పెద్దలకు, ఉండ్రపుర సెంటరీ బాప్టిస్ట్ చర్చ్ పెద్దలకు, అలాగే మరి కుందారం తెలుగు బాప్టిస్ట్ చర్చి సంఘ కాపరి విలియం గారికి, అలాగే వచ్చినటువంటి మీ అందరికీ, అమ్మాయి తరపున అబ్బాయి తరపున వచ్చిన పిలువబడినప్పుడు వివాహానికి ఆహ్వానించబడిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు శుభాలు తెలియజేస్తున్నారు. అందరూ వందనాలు తెలియపరచండి. చాలా వందనాలు. చప్పట్లు కొట్టండి. మీ బాగా కొడుతున్నారు. కాబట్టి ఈ సమయంలో వీరిద్దరూ భార్యాభర్తలు కావడానికి ముందుగా వాస్తవంగా కొన్ని మాటలు మనము వారికి హెచ్చరిక మాటలు తెలియపరచవలసింది. మొట్టమొదట వారిద్దరూ భర్త బాధ్యత అనగా రాజ్ కుమార్ బాధ్యత ఏమిటంటే అమ్మాయిని తల్లిదండ్రులను విడిచి అమ్మాయిని హత్తుకోవాలి. మొదటిది రాజ్ కుమార్ హత్తుకోవాలి అనగా యునైటెడ్.